ఎత్తండి పైకి.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విపరీతమైన హామీలు ఇచ్చి ప్రజలని ఆశల్లో పెట్టి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని చెప్పి మరి ప్రచారం చేసి మేనిఫెస్టోని విడుదల చేసి ఈ మేనిఫెస్టోని గురించి కానీ ఇచ్చిన హామీల గురించి కానీ మరి ప్రచార సభల్లో కానీ ప్రచార వాహనాల్లో కానీ చేసిన హామీలన్నింటినీ కూడా పక్కన పెట్టి ప్రజలకి ఒక్క సంక్షేమ పథకం కూడా అందివ్వకుండా ఒక సంవత్సర కాలం కాలయాపన చేసి ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది.
మా.
ప్రజలు ఏమంటున్నారంటే, మాటిచ్చి మాకు కూటమి ప్రభుత్వం మోసం చేసింది, మాకు హామీలు ఇస్తామని చెప్పింది, ఆశలు పెట్టింది. ప్రతి ఇంటికి కూడా జగన్ గారి ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇచ్చిన అన్ని పథకాలకి రెట్టింపు పథకాలు. ఎగ్జాంపుల్, ఉదాహరణకి అమ్మ ఒడి ఉంటే ఆ అమ్మ ఒడి ఒకళ్ళకి ఇస్తే నలుగురుంటే నలుగురికి, ఐదుగురుంటే ఐదుగురికి, అందరికీ ఇస్తామని చెప్పి వివిధ పథకాలు, మహిళలకు ఒక పథకం, నలభై సంవత్సరాలకు ఒకటి, యాభై సంవత్సరాలకు ఒకటి, ఉచిత బస్సులు, ఇంకా రకరకాలుగా హామీలు ఇచ్చి ఏది కావాలంటే అది ఇచ్చి మేము మా దగ్గర చాలా సంపద నేను చేయగలనని చెప్పి ఈరోజు చెప్పి మరి ఒక్క హామీ కూడా ఇవ్వకపోవడం అనేది చాలా దారుణమైన విషయం అని చెప్పి ప్రజలు మేము ఎక్కడికి వెళ్తుంటే అక్కడ మాకు ఏది రాలేదు, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, చాలా బాధల్లో ఉన్నాం. అమ్మఒడి రాకపోవటం వల్ల, ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల, వసతి దీవెన రాకపోవడం వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళందరూ కూడా బాధపడటం జరుగుతుంది. అందుకోసమే ఒక సంవత్సరం మరి అందరూ కూడా వెయిట్ చేశారు. మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, మనమందరం కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు డీబీటీ ద్వారా బటన్ నొక్కడం ద్వారా ప్రజలందరికీ కూడా ప్రతి నెల క్యాలెండర్ వారీగా పథకాలు అందించి ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండి వారి ఆర్థిక అవసరాల్లో కానీ, ఆరోగ్య అవసరాల్లో కానీ, విద్యా అవసరాల్లో కానీ, అన్ని అవసరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము అండగా నిలిచింది. అదేవిధంగా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా వారు బాధల్లో ఉన్నారు. ఒక్క సంవత్సర కాలం ఈ ప్రభుత్వం అన్ని చేస్తుందని ఆశించాం, కానీ నిరాశలో ఉన్న ప్రజలందరికీ కూడా మనం వెన్నుదన్నుగా నిలబడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు జూన్ నాలుగో తారీఖున మరి ఈరోజు వెన్నుపోట దినం అనే కార్యక్రమాన్ని చేయాలని చెప్పి రాష్ట్ర పార్టీ ఆదేశించింది. ఆ ప్రకారం కూడా ప్రజల వెన్నంటి నిలిచి ప్రజల వాయిస్ని ప్రభుత్వానికి వినిపించి తక్షణం పథకాలన్నీ అమలు చేసి ప్రజల్ని ఆదుకోవాలని చెప్పే నినాదంతో మేమందరం ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు పిఠాపురం వైఎస్ఆర్సీపీ నియో కార్యవర్గం మేమందరం కూడా పార్టీ తరఫున నాయకులందరం కూడా ఈరోజు మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, అదేవిధంగా మరి పార్టీ నాయకులు, అదేవిధంగా నియోజకవర్గంలోని ఎంపీపీ, జడ్పీటీసీ వీళ్ళందరూ కూడా, ఎంపీపీ, సర్పంచ్లు, కౌన్సిలర్స్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒక కార్యక్రమాన్ని తీసుకుని శాంతియుతంగా, మేము ధర్నా చేయట్లేదు, రాస్తారోకో చేయట్లేదు, గొడవ చేయట్లేదు, ప్రజల తరపున మేమంతా కూడా నిలబడి మా యొక్క నిరసన తెలియజేయడానికి, ప్రజల వాయిస్ని వినిపించడానికి మరి ఒక కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలనేది మా కోరిక. దీనికి పార్టీ యంత్రాంగం అందరూ కూడా, ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మేము కోరుతాం.
జై జగన్.
జై.